పేదల కోసం అన్నా క్యాంటీన్లు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి సేవలందించిన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని ప్రజల మన్ననలు పొందారని పశ్చిమ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు ఆర్ మాధవ్ అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో తెలుగు యువత అధ్యక్షులు ఆర్ మాధవ ఆధ్వర్యంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని జన్మదిన వేడుకలు కొత్తపేట వాగు సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను మాధవ్ కట్ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని డైనమిక్ లీడర్ అని, విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిచారని పేర్కొన్నారు. ఆయన విజయవాడ ఎంపీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎంతో అభివృద్ధి చెందిందని వెల్లడించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నియోజకవర్గంలో అన్ని చోట్ల అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదలకు అన్నదానం చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అంతేకాక వైద్య శిబిరాల ద్వారా పేదలకు వైద్య సహాయం అందజేశారని పేర్కొన్నారు. ఆయన భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత వాగు వీరాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎన్టీఆర్ జిల్లా బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ఉప్పిడి రాము, 48వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు బెవర జోగేశ్వరరావు, బొంత సీత, లింగం వాణి, నిర్జీ రామారావు మరియు పశ్చిమ తెలుగు యువత నాయకులు, డివిజన్ నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మన డైనమిక్ లీడర్ విజయవాడ పార్లమెంట్ సభ్యులు గత జరిగిన స్వతంత్ర ఎన్నికల్లో భారీ మెజార్టీ కైవసం చేసుకున్న వ్యక్తి మన కేశినేని శివనాథ్ చిన్ని గారికి జన్మదినం సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం తెలుగు యువత తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పశ్చిమ నియోజకవర్గం తెలుగు యువత ఆధ్వర్యంలో ఈరోజు కేటీ రోడ్ 48 డివిజన్ వాగు సెంటర్ వద్ద మరియు మన 48 డివిజన్ కుటుంబ సభ్యులతో కలుసుకొని అదే అన్ని డివిజన్లో తెలుగు యువత నాయకులతో కలిసి ఇక్కడ కేక్ కట్ చేయడం అనంతరం అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇదే విధంగా ఆయన ఏ విధమైతే ప్రతిపక్షం ఉన్నప్పుడు అన్న మొబైల్ అన్న క్యాంటీన్లు కానీ మందులు కానీ కళ్ళజోలు కానీ అదే ఏదో అనేక సేవా కార్యక్రమాలు చేసి భారీ మెజార్టీ కవి చేసుకున్నారో అదేవిధంగా ఇంకా రానున్న రోజుల్లో భారీగా చేస్తూ ప్రజలకు దగ్గరగా ఉంటూ ఇంకా భారీ మెజార్టీతో గెలిచి ఇంకా ప్రజల మోక ఇంకా భారీ మెజార్టీ గెలవాలని కోరుకుంటున్నా.
ఈరోజు కేశినేని శివనాథ్ చిన్ని గారి పుట్టినరోజు సందర్భంగా 48వ డివిజన్ తెలుగు యువత అధ్యక్షులు, పశ్చిమ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఆర్ మాధవ్ ఆధ్వర్యంలో 48వ డివిజన్లో కేక్ కటింగు మరియు అన్నదాన కార్యక్రమం జరుగును. మరి కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ప్రతి ఒక్కరి మనసు దోసుకుని మరి విజయవాడ పార్లమెంటు పరిధిలో ఆయనకి ప్రతి ఒక్కరూ మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు. ఆయన నిండి ఐసు ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని, మరి ఎంతోమందికి ప్రజలకి సేవ చేయాలని మరి 48వ డివిజన్ అధ్యక్షులుగా నేను కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.